ఆయన ధర్మపత్ని కూడా సావిత్రిబాయి పూలే గారు కూడా ఆయనకు అడుగు జాడల్లోనే, ఆయన సేవా మార్గంలోనే మరియు మహిళలు మన ఎస్కే ముఖ ద్వారం ద్వారా వద్ద కార్యక్రమంలో పాల్గొంటున్నామని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి బీసీ లక్ష్మీరావు అన్న గారికి మరియు అన్నగారు డాక్టర్ అందరికి కూడా, విద్యార్థులకి, పరిశోధక విద్యార్థులకి అందరికి కూడా హృదయపూర్వక.
మహాత్మా పూలే గారు కొనసాగిస్తాం, కొనసాగిస్తాం పూలే గారి ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం పూలే గారి ఆశయాలను పోరాడతాం, పోరాడతాం మనువాదానికి వ్యతిరేకంగా, పోరాడతాం, పోరాడతాం మనువాదానికి వ్యతిరేకంగా, పోరాడతాం, పోరాడతాం అంటరానితనానికి వ్యతిరేకంగా. జోహార్ మహాత్మా పూలే గారు, జోహార్ మహాత్మా పూలే గారు. ఈ కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలు, సీనియర్ నాయకులు డాక్టర్ అంకన్న గారికి, అదేవిధంగా ఈ ప్రోగ్రాం కొన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్నటువంటి మరి లక్ష్మణరావు గారికి, అదేవిధంగా ఎన్ఎస్ఏ నాయకులు ప్రసాద్ గారికి, వివిధ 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 క్లాస్ నుంచి చేసినటువంటి విద్యార్థులకు, విద్యార్థి మిత్రులకు, వివిధ సంఘాల నాయకులకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముందుండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ఈ కార్యక్రమ కమిటీ నాగేంద్ర గారు, అదేవిధంగా శాంతరాజు గారు, అదేవిధంగా మిగతా విద్యార్థి మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇప్పటి నుంచి ఇలాగే ప్రతి ఇయర్ కంటిన్యూ చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ఈ సంఘం తరఫున, ఈ కార్యక్రమ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.
ఈరోజు భారతదేశ ఆధునిక వైతాళికుడు, తత్వవేత్త మరి మహోపాధ్యాయుడైన జ్యోతిరావు పూలే గారి జయంతిని పురస్కరించుకొని యూనివర్సిటీ ప్రధాన గేట్ ముందు, ప్రధాన ద్వారం ముందు ఆయనకు నివాళులర్పించడం జరిగింది. మరి జ్యోతిబా పూలే గారు పద్దెనిమిది వందల ఇరవై ఏడులో ఈరోజు జన్మించడం జరిగింది. మరి ఆయన అప్పటి బ్రిటిష్ సామ్రాజ్యంలో ఒకవైపు పీష్వాల అణిచివేత, మతధర్మశాస్త్ర అమలు, మరోవైపు బ్రిటిష్ దోపిడీ, ఇటువంటి సంక్లిష్ట పరిస్థితుల్లో భారతదేశంలో జన్మించడం జరిగింది. మరి ఆయన చిన్నప్పటి నుంచి విద్య ద్వారానే మరి పేద బడుగు బలహీన వర్గాలకు విముక్తి కలుగుతుందని చెప్పేసి నమ్మి మరి ఆయన ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని విద్యను అభ్యసించడం జరిగింది. తాను అభ్యసించడం కాకుండా తన భార్యకు, తన సోదరికి కూడా విద్య నేర్పించి, అదేవిధంగా ఫాతిమా షేక్ అనే ఒక మహిళకు విద్య నేర్పించి వారి ద్వారా మరి మహిళల కోసం పాఠశాలలు స్టార్ట్ చేసి ఆ రోజుల్లోనే పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో పూణే నగరంలో మూడు పాఠశాలలు నెలకొల్పి మూడు వందల మంది విద్యార్థినులకు మరి విద్య నేర్పించడం జరిగింది. మరి దీన్ని జీర్ణించుకోలేని మనువాద వర్గాలు, బ్రాహ్మణ వర్గాలు ఆయనకు వ్యతిరేకంగా మరి గూండాలను ఉసిగొల్పి, కుల పెద్దలను ఉసిగొల్పి ఆ స్కూల్ మూసివేయడానికి ప్రయత్నించడం జరిగింది. కానీ ఆయన ఎంతో దీక్షతో ఆ స్కూల్ను నడిపించడం జరిగింది. కానీ పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటును పురస్కరించుకొని మరి బ్రాహ్మణులు బ్రిటిష్ అధికారులతో కుమ్మక్కై ఆ పాఠశాలను క్లోజ్ చేయించడం జరిగింది. అయినా కూడా ఆయన పట్టుకోని దీక్షతో వేరే మార్గాల ద్వారా మహిళలకు, దళితులకు, శూద్ర వర్గాలకు విద్య అందించడంతో పాటు పద్దెనిమిది వందల డెబ్బై మూడులో సత్యశోధక సమాజ్ స్థాపించి మరి వితంతు వివాహాల కోసం కృషి చేయడం జరిగింది. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా, కుల వివక్షకు వ్యతిరేకంగా, అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాటం చేసి మరి మన ప్రథమ కర్తవ్యం బ్రిటిష్ గులాంగిరి కంటే మనువాద గులాంగిరి నుంచి మనం విముక్తి కావాలని చెప్పేసి ప్రజలకు పిలుపునిచ్చి మరి మనువాదానికి వ్యతిరేకంగా, కుల వివక్షకు, కుల అణచివేతకు వ్యతిరేకంగా పోరాటం చేసి మరి అనేకులను ఒక వెలుగు మార్గంలో నడిపించడానికి ప్రయత్నించడం జరిగింది. అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా మరి ఈయనను పూలే గారిని ఆదర్శంగా తీసుకుని తను చదువుకొని మరి ఈ దేశానికి రాజ్యాంగ రాజ్యాంగాన్ని అందించడం జరిగింది. అంబేద్కర్ గారు పూలే గారిని తన ప్రథమ గురువుగా అభివర్ణించడం జరిగింది. కాబట్టి ఈరోజు మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తయినా కూడా ఇప్పటికీ సమాజంలో కుల వివక్ష, అణచివేత, మహిళలపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనం జ్యోతిరావు పూలే గారిని ఆదర్శంగా తీసుకొని ఈ సమాజంలో ఉన్న ఈ వివక్షకు వ్యతిరేకంగా, అణచివేతకు వ్యతిరేకంగా, దాడులకు వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను పిలుపునిస్తా ఉన్నాను.
మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిదవ సంవత్సర జయంతి సందర్భంగా ఎస్కే యూనివర్సిటీలో ఆయన యొక్క జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా బీసీ ఉద్యోగుల సంఘం తరఫున ఎస్కేయు ముఖద్వారం వద్ద ఈరోజు గౌరవ ఉపకులపతి శ్రీమతి బి ఆచార్య బి అనిత మేడం గారి ముఖ్య అతిథిగా, మరి రెక్టార్ జి వెంకటనాయుడు గారు, మరి రిజిస్ట్రార్ ఈ రమేష్ బాబు గారి ఆధ్వర్యంలో మరి చలివేంద్రం ప్రారంభిస్తున్నాం. ఈ చలివేంద్రం విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అంతేకాక ఇక్కడి నుంచి వచ్చి పోయే వాళ్ళందరూ కూడా ఈ చలివేంద్రం చల్లటి నీళ్లు అందిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మొదటి రోజు అన్ని వందల మంది విద్యార్థులు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరికీ బీసీ ఉద్యోగ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.